హాయ్ ఫ్రెండ్స్, మేమైతే shopping అయితే చేసి వచ్చాం ఫ్రెండ్స్. ఈ మధ్య ఈ లోపు అయితే shopping ఇక హంగామా అది ఇది చేసుకోవాలనేసి అయితే జ్యువెలరీ అవి మొత్తం తీసుకోవాలనేసి అయితే ఇక చిన్న మెల్లగా అయితే shopping అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇగో ఇవ ఇవైతే నా చీరలు అనమాట. ఇవైతే పిల్లల డ్రెస్సులు. ఇక పిల్లలకు సంబంధించి నాకు సంబంధించి అయితే ఏమేమి తీసుకోవాలనేది అయితే తీసుకున్నాను అనమాట. చీరలు డ్రెస్సులు ఏం అంటే ఎలా ఉన్నాయి ఏంటిది అనేది చూసి అయితే కామెంట్ చేయండి అనమాట. చూపిస్తా ఒకసారి.
ఒకటే టెన్షన్ పడుతుంది నా సెలెక్షన్ అంటే మన సబ్స్క్రైబర్కి నచ్చద్దో నచ్చదో నేను తీసుకున్న చీరలు అంటే చీరలు అంటే సారీ చీరలా చీరలా చీరలు సరిత తీసుకున్నాడు ఫస్ట్ టైం అన్నమాట.
చీరలు చీరలు
ఎప్పుడైనా డ్రెస్సులే కదా నువ్వు తీసుకునేది.
అవును, ఎక్కువ డ్రెస్సులు టాప్స్ అనంగా ఇవే తీసుకునేదాన్ని ఫ్రెండ్స్. ఇక చీరలు అయితే నేను ఫస్ట్ టైం shopping చేసిన అనమాట. ఇంతకు ముందు అయితే అమ్మ వాళ్ళ అనంగా ఇక అత్తయ్య వాళ్ళు అటు ఇటు ఇక వాళ్ళే తీసుకునేది అనమాట.
ఏదైనా ఫంక్షన్కి అకేషను నీ పెళ్ళికి తీసుకున్న చీరలే ఎన్ని రోజులు నువ్వు కట్టుకుంటున్నావు.
ఎన్ని రోజులు కట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక పెళ్ళికి అవి ఇవి వాళ్ళు వీళ్ళు పెట్టినవి ఉంటే ఇన్ని రోజులు అయితే కట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను షా నేను చేసిన shopping అయితే ఇదే ఫ్రెండ్స్. మణుగూరు వచ్చిన దగ్గర నుంచి అయినా, నాకు పెళ్ళైన దగ్గర నుంచి అయినా, నా ఓన్గా నా సెలెక్షన్ తోటి అయితే నేను ఇదే shopping చేసుడు అనమాట.
shopping అని అంటే చీరలు తీసుకున్నావు,
చీరలు తీసుకున్నాడు. పిల్లలకైతే మాత్రం ఇక అప్పుడు ఇప్పుడు అని అంటే ఇక తీసుకుంటూనే ఉంటా, మంచి మంచిగా తీసుకుంటూనే ఉంటా. కానీ ఓన్ అంటే నాకు సంబంధించి అయితే ఇవి అనమాట. చూపిస్తా ఒకసారి చూడండి. ఇదైతే ఫ్రెండ్స్ ఇక పెళ్ళికి అయితే ఇది తీసుకున్నాను అనమాట. పెళ్ళికి కొంచెం లుక్ ఉండాలనేసి అయితే ఈ కలర్ అయితే తీసుకున్నాను
పెళ్లి రోజు కట్టుకుందామని.
పెళ్లి రోజు కట్టుకోవడానికి. ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, ఇక మరీ ఏంది నెట్లో కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టు అయితే ఈ టైప్లో తీసుకున్నా. డిజైన్ చూడండి ఎలా ఉందో, మొత్తం ఇక్కడ షైనింగ్ రావడానికి అయితే ఇగో ఇవి అయితే ఉన్నాయన్నమాట. స్టోన్స్ చెమ్కీస్ అయితే వచ్చాయి మంచిగా. ఇదైతే కొంగు ఫ్రెండ్స్, ఇటు చూడండి ఒకసారి. కొంగుకైతే ఇగో ఇలా అయితే వచ్చాయన్నమాట. మిషన్ దగ్గర అయితే ఇవ్వాలి, మొత్తం అయితే దారాలు దారాలు ఉన్నదన్నమాట. ఇక మిషన్ దగ్గర ఇద్దామనేసి తీసుకెళ్తున్నాయిగా, కొద్దిగా అయినాకైతే వెళ్తాను. మొత్తం ఈ టైప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే కొంచెం లుక్ ఉంటుంది కదా, అందుకని అయితే ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఈ కలర్ కూడా నాకు లేదు, ఎల్లో కలరు, ఇది ఏమంటారు దీన్ని, బ్లూ కలరు గ్రీన్ కలరు ఏమంటారు, బ్లూ బ్లూ
లైట్ బ్లూ
ఇలా అయితే వచ్చిందనమాట ఈ చీర అయితే.
గట్ట మడత ఎత్తాను ఏంది నువ్వు?
తర్వాత వేస్తా అలా. ఇక మిషన్ కాడికి పోతే ఇక ఫాల్స్ అనంగా అది ఇది ఇక మొత్తం ఇప్పేదే. ఇప్పుడు కొద్దిగా అయినాక తీసుకెళ్తా. తర్వాత అయితే ఇంకో చీర ఫ్రెండ్స్, ఇదైతే రిసెప్షన్కి అనమాట. రిసెప్షన్కి అనేసి ఇది తీసుకున్నాను. మోడల్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది, బొమ్మ చూడండి.
నా సెలెక్షన్ బాగుంటేనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. saries అయితే ఇలా అయితే తీసుకున్నాను. డిజైన్ అయితే ఏమంత లేదు, కాకపోతే కొంచెం ఏంది షైనింగ్ లుక్ రావడం కొరకైతే ఇగో మంచి చెమ్కీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మొత్తము ఇది నైట్ టైంలో అయితే మస్తు మెరుస్తుంది అనమాట శారీ కూడా. మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. ఇక మొత్తం ఇదంతా అయితే ఇలాగే ఉంటుంది. అక్కడక్కడైతే ఇలా చెమ్కీస్ అయితే వచ్చాయి. ఇటువైపు ఏమో కొంగు అనమాట. కొంగుకైతే మంచిగా ఏంటి అవి ఇవన్నీ ఇలా అయితే ఉన్నాయి డిజైన్ టైప్లో. కొంగుకైతే బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మా ఆయనకైతే బాగా నచ్చింది అనమాట ఈ చీర అయితే. పోగానే అయితే ఇది ఒక్కటే ఉందన్నమాట, దీంట్లో కలర్స్ కూడా ఏం లేవు. ఇక మంచి సెట్ అవుతుంది, బాగుంది, చూడగానే నచ్చింది ఇక. అందుకే ఇక పక్కకైతే పెట్టేసినాము. shopping చేసేటప్పుడు కూడా ఫ్రెండ్స్ చాలా చూపెట్టిండ్రు మోడల్స్ కూడా. చూపెడితే ఇక అన్నీ కూడా చూసిన, అందులో ఇక చెర్రె అయ్యో రెండు అయ్యో రెండు మోడల్కి ఒక రెండు రెండు మూడు అయితే తీసిన అనమాట. తీసి అయితే మళ్ళీ అందులో రెండు రెండు అయితే సెలెక్ట్ చేసిన అనమాట. ఇందులో ఈ రెండు ఓకే అయినాయి అనమాట. ఇక ఇలా అయితే వచ్చింది. ఇక మొత్తం ఇది కిందికి కూడా సేమ్, ఇక పైన ఎలా ఉందో కిందికి కూడా ఇలాగే ఉంటుంది అనమాట. సింపుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ శారీ అయితే. ఇక కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే మోడల్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి జాకెట్, ఇది పీస్ అయితే ఇలా వచ్చింది. దీన్ని అయితే ఇక మంచిగా అయితే కుట్టించుకోవాలి. దీనికి కూడా పీస్ వచ్చేసి ఇందులోనే ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక మొత్తం అయితే ఇప్పలేదన్నమాట.
అందులో ఉంటే ఎట్లా కట్ చేస్తారా?
ఇందు కట్ చేస్తారు. దీనికేమో పీస్ సపరేట్ వచ్చింది, దీనికేమో చీరలోనే ఉన్నదన్నమాట. మోడల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సరిత కట్టుకుంటే ఇలా ఉంటుందేమో మరి అట్లా ఉండకపోయినా కొద్ది గొప్ప బాగుంది.
కాకపోతే ఈ రెండిట్లో నాకు ఇదే బాగా నచ్చింది.
ఏది అదా?
ఉమ్, బాగుంది చీర.
ఇక పెళ్ళికంటే కొంచెం బాగుంటుంది ఇది, పట్టు చీర టైప్లో ఉండాలి కదా పెళ్ళికి.
నీకు ఆల్రెడీ ఇట్లాంటిది ఒకటి ఉంది కానీ అది వేరే కలర్ కదా.
ఉంది ఉంది, అవునవును వేరేది గ్రీన్ కలర్ అది. ఇప్పుడైతే పిల్లల డ్రెస్సులు అయితే చూపెడతాను. పిల్లలకైతే ఫ్రెండ్స్ తిరిగి తిరిగి మణుగూరులో ఉన్న షాపులు మొత్తం తిరిగినాము. టీడీపీ సెంటర్ అనగా అక్కడికి ఇక్కడికి మొత్తం ఉన్న షాపులు మొత్తం తిరిగినాం అనమాట. మెయిన్ రోడ్కి ఎన్ని షాపులు ఉంటాయి అన్ని షాపులు. ఎందుకంటే ఫ్రెండ్స్ బట్టలు అయితే సరిగ్గా అంటే ఉన్నాయి, కాకపోతే అవి మళ్ళీ రేట్లు ఎక్కువలో ఉన్నాయి అనమాట. సరిగ్గా దొరకట్లేదు. రిచ్కు దొరికిన పెద్ద ఆమెకు దొరకట్లేదు, పెద్ద ఆమెకు దొరికితే రిచ్కు దొరకట్లేదు, అట్లా ఉన్నది సిచ్యువేషన్. అందుకే ఇక ఒక్క దగ్గర అయితే ఇద్దరికైతే సేమ్ టు సేమ్ అయితే తీసుకున్నాము. చూపిస్తా అవి కూడా.
ఇలా పెట్టినా ఇట్లా
తిప్పు ఇటు
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే పెద్ద ఆమెది అనమాట. ఈ మోడల్ అయితే ఇంతవరకు వేయలేదు, అందుకని అయితే ఈ మోడల్ అయితే తీసుకున్నాం. బెల్ట్ టైప్లో అయితే ఉన్నాయి కాకపోతే కానీ పైకి పట్టనా.
ఇట్లా పైకి పెట్టు.
ఇదైతే పెద్ద ఆమెది ఫ్రెండ్స్. ఇక కలర్స్ కూడా ఒక రెండు మూడు ఉన్నాయి, రెడ్ కలర్ అనంగా అదేదో ఉన్నాయి కానీ సెట్ కావట్లేదు ఇక, అందుకే రిచ్కు సెట్ అవుతున్నాయి కానీ పెద్ద అమ్మకే కొంచెం సెట్ కావట్లేదు. ఇది వచ్చేసి అయితే పైన అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్కి అయితే నాకు చాలా ఇష్టం ఇలా ఉంటే. బెల్ట్ వచ్చింది, వెనకాల అయితే జిప్ వచ్చింది అనమాట. ఇక ఇదైతే మోడల్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి బట్టలు కూడా. ఏదో ఇప్పుడు డిస్కౌంట్ అట, డిస్కౌంట్ తగ్గించా ఏదో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక పర్లేదు, ఇప్పుడు శివరాత్రి కదా, ఇక శివరాత్రికి అయితే కొంచెం ఆఫర్స్లో అయితే వచ్చాయన్నమాట. పెద్ద ఆమెది అది సేమ్ రిచ్ కూడా సేమ్ కలర్స్ ఉన్నాయి, కాకపోతే ఇక మళ్ళీ కొట్టుకుంటారు నాదంటే నాది నీదంటే నీదని, అందుకే ఇక కొద్దిగా వేరు వేరు కలర్లు అయితే తీసుకున్నాం. మోడల్ ఒకటే సేమ్ రిచ్ కూడా ఇలాగే వచ్చిందనమాట. బొందులు వచ్చాయి వెనకాల, ఈ belt same as it is ఒకలాగానే ఉంది. ఈ టైప్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇక మిడ్డీ మనం అంటే మిడ్డీ టైప్లో అన్నట్టు కింద పైన అయితే మంచిగా ఇట్లుందనమాట. రిచ్కి అయితే మస్తు సెట్ అయింది ఫ్రెండ్స్. ఇదైతే మంచిగా చూసినాం షాప్లో కూడా బాగున్నాయి. ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ బట్టలు అయితే. ఎలా ఉన్నాయి ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.